Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ సాటర్డే వ్లాగ్ చూస్తున్నారండి. సాటర్డే అనగానే ప్రసాదం చేయాలి, హడావిడి అనుకుంటాం కదా. చిటికెలో ఇలా అయిపోయే ప్రసాదం చూపించేస్తాను. అంతేకాదు, ఒక కొత్త వ్యక్తి మా ఇంట్లోకి వచ్చేసాడు. అదేంటి ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పేస్తాను. వారంలో కనీసం రెండు సార్లైనా సరే గుమ్మడికాయ తినాలంట. అది ఎందుకు తినాలి అన్న విషయం కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పేస్తాను. అంతా అయిపోయింది, ఇంకేముంది, ఫన్ మిగిలింది కదా. ఆ ఫన్ కూడా ఫుల్ఫిల్ చేసేసారు తండ్రి కొడుకులు ఇద్దరు. Welcome to our channel, it's me Swarna. మనం ఇవాళ సాటర్డే కాబట్టి పొద్దున్నే మా వారు జనరల్గా పూజ లేట్గా చేస్తే నాకు ప్రసాదం చేసే టైం దొరుకుతుంది. మా వారు ఇవాళ పొద్దున్నే పూజ స్టార్ట్ చేసేసారన్నమాట. అందుకోసం సరే ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పేసి ఈ ప్రసాదం చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు యాలుకల్ని, కాసిన్ని పుట్నాల పప్పుల్ని, కొద్దిగా చక్కెరని వేసుకొని మిక్సీ పట్టేసామనుకోండి, మనకు ప్రసాదం చిటికెలో రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా మనకు ఏమంటారు హెల్త్ బాగలేకనో లేకపోతే ప్రసాదం చేయలేకపోయానో ఇలాంటి పరిస్థితులు ఏవైనా ఉన్నట్లయితే తప్పకుండా ఇలాంటి ప్రసాదం రెసిపీస్ని ట్రై చేయండి. మనము ఏ ప్రసాదం పెట్టినా దాన్ని మళ్ళీ మనమే తిరిగి స్వీకరిస్తాం, కానీ భగవంతుడు ఏది స్వీకరించలేండి. కాకపోతే మన ఓపికను బట్టి మన టైంను బట్టి ఏదో ఒక ప్రసాదం దేవుడికి నివేదించాలి. కాబట్టి నేనైతే ఈ శనివారం ఇలా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. జనరల్గా ఇలాంటివి ఎప్పుడు పెడతాము అంటే వినాయక చవితి టైంలో వినాయకుడిని మూడు రోజులు ఉంచినప్పుడు పొద్దున సాయంత్రం నివేదనలు చేయాల్సి వస్తుంది. అలాంటి టైంలో ఇలాంటి ప్రసాదాలు ఒక పూట పనికొస్తాయి అన్నమాట. అలా అమ్మ చేసేది, అది గుర్తొచ్చి నేను ఇవాళ ఈ ప్రసాదాన్ని ఎంపిక చేసుకున్నాను. మరి ప్రసాదం అంటే నెయ్యి ఏది అనుకుంటున్నారా? ఇదిగోండి, పైనుంచి కొద్దిగా నెయ్యి నీలా ఆవు నెయ్యి అన్నమాట. నేను పక్కన సపరేట్గా కొనుక్కొని దేవుడి పూజ కోసం అని చెప్పి పక్కకు పెట్టేస్తాను ఆవు నెయ్యి. దీపారాధన చేసిన, దేవుడి ప్రసాదాలు చేసిన అదే ఆవు నెయ్యిని వాడుకుంటామన్నమాట.
శ్రీకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకద్వీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ ద్రక్మహేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద.
ఇక పూజ అయిపోయిన తర్వాత ఆకలి రాముడు లోపల నుంచి పిలుస్తూ ఉంటాడు, మమ్మల్ని మర్చిపోయావేంటి అని. ఆగుతామా? పూజ అయిపోగానే ఇలా బ్రేక్ఫాస్ట్ అటుకుల పోహా చేశాను. ఈ రెసిపీస్ అన్నీ మన వీడియోస్లో ఆల్రెడీ ఉన్నాయి, పదే పదే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే బోర్ కొడుతుంది అని చెప్పేసి నేను అది చూపించలేదు. ఇక లంచ్ కోసం స్పెషల్గా గుమ్మడికాయ రెసిపీని ట్రై చేశానన్నమాట. గుమ్మడికాయలో మనకు బీటా కెరటిన్ అనేది చాలా పుష్కలంగా ఉంటుందంట. ఈ బీటా కెరటిన్ అనేది యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుందంట. ఇది మన బాడీలోకి వెళ్ళిపోయిన తర్వాత విటమిన్ ఏ రూపంలోకి మారిపోతుందంట. మనము ఒక అరకప్పు గుమ్మడికాయ ముక్కలు తీసుకుంటే మనకు ఆ రోజుకు కావలసిన విటమిన్ ఏ అనేది లభిస్తుందట. కళ్ళు బాగా కనిపించటానికి, అవయవాలు పునరుత్పత్తికి, వీటన్నింటికి కూడా విటమిన్ ఏ అనేది చాలా అవసరం అని కూడా చెప్తున్నారు. అంతేకాదండి, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు వంటి కీలక అవయవాల ఆరోగ్యానికి కూడా ఇది దోహదపడుతుందంట. వీడియో చూస్తూ ఉండండి, మరిన్ని విశేషాలు మళ్ళీ చెప్పుకుందాము. ఇప్పుడైతే ట్రెడిషనల్ పద్ధతిలో పోపేసుకోండి. అంటే నూనె వేసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి, ఇంగువ, అలాగే ఒక ఎండు మిరపకాయ వేసి ఆ పోపును చక్కగా వేయించుకోండి. అవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అందులోనే రెండు పచ్చిమిరపకాయలు మధ్యకు చీల్చుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు జనరల్గా అయితే పోపులో వేసుకోవాలండి. అలా వేసుకుంటే నూనెంతా చిట్లి మొత్తం స్టవ్ ఖరాబ్ అయిపోతుందని చెప్పి నేను ఉల్లిపాయలతో పాటు యాడ్ చేసుకుంటాను అన్నమాట. నేను అలాగా వంట చేస్తూ ఉంటే ఇటుపక్క మా ఇంటికి ఒక కొత్త గెస్ట్ వచ్చేసారనమాట. నేను మళ్ళీ చెప్పేస్తానులేండి దాని గురించి. ఇప్పుడు వచ్చేసి మనకు ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయండి. ఇలాగే మనము ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయలను వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టుకుంటే మనకు రెండు లేదా మూడు నిమిషాల్లోనే గుమ్మడికాయ అనేది మగ్గిపోతుంది. చూడటానికి చాలా గట్టిగా అనిపిస్తుంది కానీ అండి ఇది మగ్గటానికి ఎక్కువ సమయం పట్టదు. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అలాగే చింతపండు రసం కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చింతపండు రసము కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. sweet ఇష్టపడే వాళ్ళైతేనే బెల్లం యాడ్ చేసుకోండి, లేకపోతే బెల్లం అనేది అస్సలు వేయద్దు. మా ఇంట్లో మేము ముగ్గురం, పిల్లలిద్దరూ నేను sweet అయితే తింటాను, కానీ మా వారు తీయగా ఉంటే తినరు. పాపం ఆ రోజు కర్రీ తినడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు. నెక్స్ట్ టైం వెయ్యనులే అని చెప్పేశాను అనమాట. మనకు కొంచెము గట్టిగా రావాలి కదా కర్రీ అనేది, అందుకోసం ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు మన గ్రేవీకి ఎన్ని వాటర్ కావాలనో చూసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఇలాగా ఒకే ఒక ఉడుకు ఉడకనిస్తే మనకు ఉప్పు, కారం, చింతపండు ఇవన్నీ కూడా మనకు ముక్కలకి పడతాయి. ఆ తర్వాత పైనుంచి ఫ్రెష్గా తెచ్చుకున్న కొత్తిమీరను అలా డిజైన్ చేసేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, తొందరగా అయిపోతుంది కర్రీ. మనకు స్కూల్ ఉన్నప్పుడు కూడా చేసేసుకోవచ్చండి. చాలా tasty గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది మీరు కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండోయ్. ఇందులో మనకి పొటాషియం కూడా ఉంటుందంట. పొటాషియం మనకి రక్తపోటు తగ్గడంలో అలాగే పక్షవాతం కూడా తగ్గటానికి ఉపయోగపడుతుందంటండి. ఇదేంటి ఇలా తిరుగుతుంది ఇంట్లో అనుకుంటున్నారా? అది రోబో అండి. ఇప్పుడు పని వాళ్ళని పెట్టుకున్నామనుకో, వాళ్ళు ఒక రోజు వస్తే రెండు రోజులు సెలవు పెడతారు. పోనీ ఆ సెలవు పెట్టినప్పుడు మనకేమైనా చెప్తారా? చెప్పట్లేదు. వాళ్ళకి నచ్చినప్పుడే వస్తారు. వాళ్ళ కోసం ఎదురు చూసి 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 మళ్ళీ ఆ పని లేట్గా మనమే చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇలాగా రోబోస్ని కొనేస్తున్నారనమాట. సరే, మనం కొంటాం బాగానే ఉంది, దీని పనితీరు ఎలా ఉంటుందో తెలియాలి కదా మనకు. అందుకోసము ఎక్కడో ఆన్లైన్లో చూస్తే మా వారికి ఫ్రీ డెమో కనిపించిందంట. అందుకోసం తను ఫ్రీ డెమో బుక్ చేశారు. సరే, వచ్చి ఏమైనా ఫ్రీ డెమో ఇచ్చి పోతారులే అనుకుంటే వాళ్ళు ఏం చేశారు, దానికి అసలు ఛార్జింగే పెట్టకుండా తీసుకొచ్చారు. మా ఇంట్లోనే ఒక రెండు గంటలు ఛార్జింగ్ పెట్టి వాడు రెండు మూడు యూనిట్ల కరెంట్ని లాగేశాడు అన్నమాట. సరే పిలిపించుకున్నాక తప్పదు కదా అని చెప్పి సరే డెమో ఇవ్వు అంటే డెమో ఇస్తున్నాడు. అదేంటంటే ఇప్పుడు స్వీపింగ్ చేస్తుంది, మాపింగ్ చేస్తుంది. మనకు ఇలా చూస్తే వైట్ టైల్స్ కాబట్టి కనిపించట్లేదు తేమ అనేది. మనం అలా టచ్ చేసి చూసినప్పుడు తేమ కనిపిస్తుంది. ఇందాక మీరు చూసినట్లయితే అంటే ఎలాగో సాటర్డే పూజ కాబట్టి ఇల్లు ఊడ్చి తుడవటం వల్ల ఎక్కువగా డస్ట్ లేదు కాబట్టి కొద్దిగా పప్పుల పొడి వేసామన్నమాట. పప్పుల పొడి వేస్తే అది నీట్గా సక్ చేసేసింది. ఫస్ట్ మనము స్వీపింగ్ అన్నాం కదా, అది వ్యాక్యూమ్ అంటారు వీళ్ళు. అలాగ అది వ్యాక్యూమ్ చేసేసి తర్వాత అక్కడి నుంచి మాపేసుకుంటూ వెళ్ళిపోయిందనమాట. ఈ బ్రాండ్ వచ్చేసి చాలా కాస్ట్ చెప్తున్నాడండి. ఎంత పడుతుంది అంటే ఒక అరవై డెబ్బై వేలు పడుతుంది అని చెప్తున్నాడు. మనకు అంత కాస్ట్ అవసరం లేదులేండి. వేరే బ్రాండ్లలో మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఇవి వచ్చేస్తున్నాయి. ఎక్కువగా ఛార్జింగ్ కూడా తీసుకోదు అని చెప్తున్నారు వాళ్ళైతే. మరి మనకు ఏదైనా సరే వాడితే కానీ దాని పనితీరేంటి, దానివల్ల డిసడ్వాంటేజెస్ ఏంటి అన్నది అర్థమవుతాయి. మేము కూడా దీనికోసం చూస్తున్నాం కదా అని చెప్పేసి సరే ఒకసారి డెమోకి రా అని చెప్తే అలా డెమోకి వచ్చారు. ఇది ఇలాగా తిరుగుతూ ఉంటే మా శ్రీకర్ గోల్ గోల్ చేస్తూ ఉన్నాడు. నా బ్యాగ్ దగ్గరికి వస్తుంది, నన్ను టచ్ చేస్తుంది అని చెప్పి వాడికి అదేదో ఆట వస్తువులాగా కనిపించిందనమాట. ఇది ఇలా వ్యాక్యూమ్ చేసేసుకొని ఆ తర్వాత మాపింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఒక టూ క్లాత్స్ ఇస్తారు. ఆ క్లాత్స్ మనం తీసి జస్ట్ అలా వాటర్తో అలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. డస్ట్ కూడా రోజు తీయాల్సిన అవసరం లేదంట, వీక్లీ వన్స్ తీసుకున్నా సరిపోతుంది అని చెప్పాడు ఆ అబ్బాయి అయితే. ఇలా మొత్తానికైతే ఈ డెమోని చూసేసాము. ఫ్యూచర్లో మనం కూడా కొత్తది కొంటాంలేండి, అప్పుడు ఏంటంటే మనం ఫుల్ వీడియో పెట్టేసుకుందాము. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. అప్పుడే మనం ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతా అయిపోయిన తర్వాత అది మనము లాంగ్ ప్రెస్ చేస్తే బటన్ని ఆన్ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని లాంగ్ ప్రెస్ చేస్తే అది ఆటోమేటిక్గా వెళ్ళి దాని ప్లేస్లో అంటే ఛార్జింగ్ ప్లేస్లో వెళ్ళి కూర్చుంటుందంట. అదే చూపిస్తున్నాడు. జనరల్గా మనం మ్యాపింగ్ చేసుకున్నాం అనుకోండి, ఆ మ్యాపింగ్ ప్రకారం మొత్తం క్లీన్ చేస్తుంది. తర్వాత అదే వెళ్ళి అలా ఛార్జింగ్ ఏమంటారు పాయింట్లో కూర్చుంటుంది. ఇప్పుడు ఏంటంటే డెమో కాబట్టి వీళ్ళు ఇంటిని మ్యాపింగ్ చేయలేదు, జస్ట్ ఊరికే మనకు డెమో ఇచ్చారు కాబట్టి అది ఎలా పడితే అలా మాపింగ్ చేసేసుకునింది. అలా లాంగ్ ప్రెస్ చేసినప్పుడు వెళ్ళి ఛార్జింగ్లో కూర్చుందనమాట. ఇంకేముంది, చాలా రోజుల తర్వాత కుండలో అన్నం చేశానండోయ్. అల్యూమినియం బౌల్లో చేయకూడదు, అందుకే ఎక్కువగా స్టీల్లో చేస్తాను. అప్పుడప్పుడు ఇలా కుండలో కూడా చేస్తాను. ఎందుకు కుండలో వండుకోవాలి అనేది కూడా నేను ఒక వీడియో పెట్టానండి, కావాలంటే ఐ కార్డ్స్లో ఇస్తాను, చూసేయండి.
మనకు ఈ గుమ్మడికాయలో బీటా కెరటిన్తో పాటు vitamin C, vitamin E, iron, folate కూడా చాలా ఎక్కువగా ఉంటాయంట. ఇవన్నీ కూడా రోగనిరోధక శక్తిని పెంచుతాయంట. కాబట్టి తప్పకుండా మీరు వీటిని ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు లైక్ చేస్తేనే మనము మన వీడియోస్ అనేవి రికమెండేషన్స్లోకి వెళ్తాయండి. లేకపోతే అవి వన్ వంద వ్యూస్తో ఆగిపోతున్నాయి. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. రోగనిరోధక శక్తి పెరగటం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి మన దరిదాపుల్లోకి కూడా రావంటండోయ్. ఓకే అండి, ఇలా అయితే మధ్యాహ్నం భోజనం కూడా అయిపోయింది. ఓకే, పొద్దున్నుంచి అలసిపోయాం కదా, అలా రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి అలా ఒరిగాము. మా చిన్నోడికి వాళ్ళ డాడీ ఉంటే ఎక్కడ లేని ఇవన్నీ గుర్తు వస్తుంటాయి అన్నమాట. బాగా చిరాకు చేస్తూ ఉంటాడు. కానీ ఎందుకో వాళ్ళ నాన్న ఏది చేస్తే అది ఆడుకుంటూ ఉన్నాడు. అప్పటికి చాలాసేపటి నుంచి ఆడుతున్నాడు. వీడియోని ఆన్ చేయలేదు అప్పుడు నేను. తర్వాత సరే ఏదో సరదా సరదాగా ఉంది కదా అని చెప్పేసి లాస్ట్లో అలా వీడియోని యాడ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, వాళ్ళ నాన్నను ఇంకా ఏంటంటే అంత సతాయిస్తాడు జనరల్గా అయితే కనుక. ఇప్పుడు కొంచెం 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 కొంచెంగా అంటే లిటిల్ బిట్ ఏదో మారుతూ ఉన్నాడనమాట. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే అల్లరి చేస్తూ ఉంటారా? అల్లరి చేస్తేనే పిల్లలు అంటారు వాళ్ళని, లేకపోతే పిల్లలని ఎందుకంటారు, పెద్దవాళ్ళని అంటారు కదా. ఇది ఫ్యామిలీ టైం అనమాట. వాడికి దొరికేది వాళ్ళ నాన్న ఓన్లీ సాటర్డే అండ్ సండే మాత్రమే దొరుకుతారు కాబట్టి
ఇక్కడ
Thirty five
వాడు కూడా వాళ్ళ నాన్నతో అలా
పడుకున్నా
into
enjoy
నేను
five,
చేస్తూ ఉంటాడు.
వచ్చింది.
five five are ten, five three are fifteen, one sixteen, one six zero, one sixty.
మరి చేతులు ఇక్కపోయాయి, చేతిలో పడింది రావట్లే. అమ్మ అమ్మ నేను లేకుస్తున్నాను కానీ నా చేతులు దీంట్లో దొరుకుతాయి కదా, పట్టట్లేరు. అంటే
ఇదిగో ఈ స్పేస్లో పడుకున్నాడు వీడు. ఈ స్పేస్, ఇంత చిన్న స్పేస్.
మమ్మీ అయిపోయింది, వెళ్తున్నా.
గుమ్మడికాయ సగమే వేశాను కదా, అందుకోసం మిగిలిన సగాన్ని తురుము పట్టేసుకొని halwa చేసుకుంటున్నాను. ఇంకా halwa అంటే ఏముంటుంది, నెయ్యి వేయటం. నెయ్యి వేడెక్కిన తర్వాత మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని వేయించుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవడం. ఆ తర్వాత తుడిమి పెట్టుకున్న గుమ్మడికాయని వేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవటం. మరి టేస్ట్ ఎలా ఉంది అని అనుకుంటున్నారా? టేస్ట్ అయితే మనకు క్యారెట్ halwa అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే అనిపించిందండి నాకైతే. చాలా బాగుంది. అంటే హెల్త్కు మంచిది కదా, అప్పుడప్పుడు తినాలి ఇలాంటివన్నీ కూడా. అండ్ ఇవి ఎలా ఇచ్చారని చెప్పలేదు కదా, గుమ్మడికాయ అరకిలో లెక్కని ఇచ్చారు. అరకిలో ట్వంటీ రూపీస్ అంట. ఇదిగో ఇలాగా ఉడికిందా లేదా అని చెప్పి ఒక్కసారి చెక్ చేసుకోండి. ఉడికిందనుకోండి ఓకే, బెల్లం వేసేయచ్చు. ఉడక ఉడకలేదనుకోండి, మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గించుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటే మనకు ఎంతో ఎంతో tasty అయిన halwa రెడీ అయిపోతుంది. బెల్లం అంతా కరిగిపోయి మనకు జ్యూసీ జ్యూసీగా చూడటానికి చాలా బాగా ఉంటుంది. నెయ్యి విడిపోయి పక్కకు వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెసిపీ రెడీ.